Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel. Friends, మరి ఏడవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతలో ఈ వారం మరి పరవరుస కానివ్వండి, పలపలు కానివ్వండి, ఎద్దు సైజు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో అయితే మనం ఒకసారి మన రైతు సోదరులకు పరిచయం చేస్తూ మరి ఏమైతే ఈరోజు ఇక్కడ స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనకు రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా మీవేనా కాడివి? ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు పళ్ళు
రెండు కూడా రెండు రెండు పళ్ళలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి రేటు?
రెండు లక్షలు చెప్పాను.
టూ ల్యాక్ ఫ్రెండ్స్, మరి రెండు లక్షలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఉరవకొండ మండలం, ఉరవకొండ మండలం, అనంతపురం డిస్టిక్,
అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం.
ఇంద్రావతి గ్రామం.
ఎవరు?
ఇంద్రావతి.
ఇంద్రావతి గ్రామం. మరి భరోసా ఏ విధంగా ఉంటారు దూడలు?
ఏమన్నా కట్టుకోము, ఏంటికన్నా బండికి కానీ గెలాలకు కానీ రైతులే.
గెలలకైతే గ్యారంటీనా? రైతులే. నెంబర్ చెప్పండి మీరు.
Nine three nine two six one double five four five.
Nine three nine two six one double five four five. First టైమా మన ఎమ్మిగనూరు మార్కెట్ రావడం?
లేదు, రెండోసారి
అవునా? అంటే కాడి తీసుకొని రెండోసారా మీరు ఫస్ట్ టైం వచ్చారు?
రెండోసారి.
అవునా, రైట్. ఏం చెప్పినారు కాడి? ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలు గాను. ఏనా పళ్ళు?
రెండు రెండు పళ్ళు.
రెండు కూడా రెండు పళ్ళల్లో ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
మురవని.
హెచ్మురువనే, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. చెప్పండి.
Number six three zero double three double six zero three two.
Six three zero double three double six zero last three two.
ఒక లక్ష ముప్పై.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌజండ్, లక్ష ముప్పై వేలు.
ఇవి మన తెలంగాణ
తెలంగాణ రాష్ట్రం గట్టు మండలమా? ఎవరు?
ఊరు అదే.
అదేనే. Double seven nine four zero nine zero two three six.
Nine four zero nine zero two three six.
అవునవును, చేసినామను.
ఎన్ని పోలబ్బా? రెండు కూడా పాల పళ్ళలో ఉన్నటువంటి మంచి సైజు గల కిలారి దూడలు కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కడి రేటు?
ఒకటి పదను.
వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పదివేలు చెప్తున్నారు. సాగినా లైట్గా ఇద్దరు బండి గుంటలు పోతున్నాయి.
సాగినామను లైట్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మన చిలుకలుతాను.
మన చిలకలదాన వాసేస్తులు, మంత్రాలయ మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది. నోటి లేదంటావా? చెప్పేకి రాదంటావా? కానీ కానీ కానీ
ఒకటి ఇంటి రావదే, ఇంకోటి కాలు ఇస్తుందట కదా.
దూడలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. రెండు కూడా పాల పాలాట. మంచినా వెనక భాగాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నేరుగా మాట్లాడుకోవచ్చు మన ఇద్దరికి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏనా సావుకారు లేడు కదప్పా?
ఇలా అడుగు.
నరసపని లేడు, ఎక్కడ పోయాడు సావుకారు?
చచ్చిపోలే.
ఏ బతికిన చంపుతా, బతికిన చంపుతాంటావా?
చచ్చిపో మన మూనాల.
ఏ మంచి అట్లా మాట్లాడడం తప్ప పెద్ద మంచి. ఏం చెప్తున్నారు ఇవి?
ఇవా డెబ్బై చెప్పాను.
డెబ్బై ఐదు, సెవెంటీ ఫైవ్ థౌజండ్. ఎన్ని జతలు వచ్చినాయి మొత్తానికి వారం?
జతే.
ఏం కావు తగ్గిందంటారు దూడలు?
ఒక జతే, ఒక జతే.
ఏం రాలేదా మరి? ఇంకా పోలేదా?
లేవు లేవు పాలే.
మీరే పోలేదా?
ఆ మంచి ఏం కాక మీద ఉన్నాడు బాగా, ఆ మంచి ఏం కాక మీద ఉన్నాడు బాగా, ఎగిరి ఎగిరి పడతాడు
ఏమంటాడు? ఎగిరి పడితే తాక్ కట్ చేస్తాం అంతే మరి.
అంతే అంటే. రెండు జోరు తగ్గిందంటారు కదా దూడలు బాగా.
దూరం తగ్గేది
మరి ఎప్పుడు స్టార్ట్ అవుతుంటారు సీజన్ అయితే?
ఇంకో నెల ఈ పీర్ల పండుగ పోతేనే ఇంకా ఎక్కేది.
ఈ నెల వరకు ఇంకా మరి రంగమే అంటారు.
మరి
రైట్. మన రైతు సోదరులకు అన్నగారు మంచి విషయమే తెలియజేశారు. మన రైతు సోదరులకు ఎవరికైనా పాల సైజు కానివ్వండి, పాల పాలు కానివ్వండి, ఇంకా రావాలంటే ఒక నెల వరకు వేచి ఉండని చెప్తున్నారు.
ఒక నెల
ఒక నెల అటు ఇటు అయితే మరి
పీర్ల పండుగ పోతేనే చూడు.
రైట్. ఏం చెప్పినారు?
ఒకటి నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలు గాను. ఏనా పళ్ళు?
పాల పండ్ల
ఆర్ఆర్ బండ్లు,
పళ్ళ పళ్ళ ఆర్ఆర్ పళ్ళ.
ఆర్ఆర్ బండ్లు.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజిపల్లి, ఎరిగేరి గుంజిపల్లి.
ఎరిగేరి గుంజుపల్లి వాసులు. గిల్లలు బాబోతున్నాయా? నెంబర్ చెప్పండి మీది.
తొమ్మిది ఆరు డబల్ ఆరు డబల్ ఒకటి ఐదు ఎనిమిది ఇరవై ఆరు.
తొమ్మిది ఆరు డబల్ ఆరు డబల్ ఒకటి ఐదు ఎనిమిది లాస్ట్ ఇరవై ఆరు. రైట్. వెనక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నేరుగా మాట్లాడు ఆడే ఉన్నాడు.
సరే సరే
సరే చిన్న
శివ బాగా పెట్ట, అందరిని పెట్టు, బాగా పెట్ట అందరికి మన శివ.
జబర్దస్త్ పెడతాంనా కదా, బాగా పెడతారంటారా? అదే మరి
ఎంత మరి ఇవాళ దగ్గర యాభై వీళ్ళ దగ్గర ఇంటి వేలేదు ఈడ.
వాళ్ళ దగ్గర వాళ్ళు ఇరుపాపురం వాళ్ళు ఇడిచి తోలు బాగా ఒంటి తోలు.
ఇవాళ దగ్గర బాగానే ఇన్కంటే ఉంటివే. చూడు యాభై లోపల అయితే ఏమన్నా
కూడా మనకు హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, టాప్ సైజ్ కిలారి కాట అని చెప్పుకోవచ్చు.
ఎనభై వేలు ఇస్తాను.
ఒంటి ఒంటి కమ్మిన ఎనభై వేలు కొట్టిపోతావులే, ఒకటి అరవై అవుతుంది.
డెబ్బై ఐదు యాభై లోపు.
యాభై లోపల
ప్రస్తుతానికి కార్డు రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ మార్కెట్లో?
ఒకటి ఎనభై ఆరు అన్న.
ఒకటి ఎనభై ఆరు ప్రైస్ మరి వన్ లాక్ ఎయిటీ సిక్స్ థౌజండ్గా చెప్తున్నారు. ఎందాక అడిగినారని చెప్తున్నారు బేరాలు? ఎందాక అడిగినారు ఇక్కడే?
ఒకటి యాభైకి అడుగుతున్నారన్న.
ఒకటి యాభై ప్రెసెంట్ ఇక్కడ అడుగుతున్నారు.
ఇక్కడ అడుగుతున్నారు, మాట్లాడుకోవచ్చు.
పైన వస్తే మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మాది కమ్మలు తిన్న
కమ్మల్ తినే వాసిస్తులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. మరి భరోసా ఏ విధంగా ఉంటారు సేద్యానికి?
గెలం గ్యారంటీ ఇస్తామన్న.
అన్ని రకాల పండుగ గ్యారెంటీ. నెంబర్ చెప్పండి ఇది.
Six three double zero five three double eight five eight.
Six three double zero five three double eight last five eight. ఈ జత ఒకటేనా ఇంకేమన్నా ఇచ్చినారా ఈ వారానికి?
ఈ ఎద్దు తెచ్చినామన్న.
ఇది ఒక కాడితో పాటు ఇది ఒకటి సింగిల్ అంటారు. ఇదేం చెప్పినారు?
ఇది అరవై ఎనిమిది చెప్పాను.
సిక్స్టీ ఎయిట్ థౌసండ్, అరవై ఎనిమిది వేలు గాను. ఇది ఆరు పళ్ళలో యాపకోస గలంలో ఇది.
ఆరపల్లదా? ఇది రెండు పక్కల పోతుందని చెప్పారని మనమేం కట్టలేము.
రైట్. ఏదైతే ఈ విధంగా ఉంది. పుంగనూరు పోయి వాపస్ వస్తారా అట్లా? వీడికైతే బేరం జరుగుతుంది. కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఏం చెప్తున్నారు కడి రేటు? ఒకటి అరవై, one lakh sixty thousand friends. మరి లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మలుపులలో ఉన్నాయి. ఎక్కడి నుంచి ఇచ్చారు? హిందువాసి, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా. నెంబర్ చెప్పండి.
Six two eight one four triple five eight nine.
Six two eight one four triple five eight nine. భరోసా బానా గిలలో? ఫ్రెండ్స్, ఈ వారం అయితే పలు వరుసలు ఈ విధంగా కనిపిస్తున్నాయి. కిలారి కాడి అయితే మొత్తానికి దూడలు అయితే తక్కువ అని చెప్పుకోవచ్చు. మరి ఫుల్ వీడియో కలుద్దాం. Thanks for watching. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. పైన కనిపిస్తున్నటువంటి టాప్ సైజు ఈ వారానికి అవి టాప్ సైజ్ కిలారి కాటు పర్మందోటి వాసేసులు ఆర్ఆర్ పళ్ళలో ఉన్నాయి. వాటి వివరాలు కూడా ఉదయాన్నే సేకరించి అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడాలంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడొచ్చు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.